జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి ప్రక్రియలు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మనం గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. చాలా వర్షాల వలన, తీవ్రమైన వర్షాల వల్ల అనేక ప్రాంతాలు నష్టపోతున్నాయి. అనేక వారు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు చాలా చోట్ల. మీకు తెలిసే ఉంటుంది, ఒక ప్రాంతంలో, అది ఊరు పేరుని మర్చిపోయాను, ఆ ప్రాంతంలో కొండ అంతా పడిపోయి చాలామంది చనిపోయారని ఇంకా మృతదేహాలు తీస్తూనే ఉంటున్నారు. మిలిటరీ వాళ్ళు ఎంతో ప్రయాసపడుతున్నారు దాని విషయంలో. ప్రార్థన చేయండి, ఇంకా అనేకుల కొరకు ప్రార్థించండి. పరిచర్య చేసే ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నాండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయం తొంభై ఒకటో వచనం. సమస్తమును నీకు సేవ చేస్తున్నాయి కనుక నీ నిర్ణయం చెప్పక నీ నిర్ణయం ప్రకారంగా అది నేటికిని స్థిరపడి ఉన్నాయి. హల్లెలూయా. సమస్తమును సేవ చేస్తున్నాయి కనుక నీ నిర్ణయం చెప్పిన నేటికి స్థిరపడి ఉన్నాయని ఇక్కడ చెప్పడం జరిగిందండి. హల్లెలూయా. దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈ కీర్తన గ్రంథము మరి నూట పంతొమ్మిదో అధ్యాయం మరి తొంభై వచనంలో చెప్పడం, నేటికి అంటే సమస్తము సేవ చేస్తున్నాయంట. నేటికి ఆయన మాట చెప్పిన స్థిరపడి ఉన్నాయి ఏంటండి ఇక్కడ. హల్లెలూయా. అంటే దేవుడి మార్గాలు మన మార్గాలు లాంటివి కాదండి. మన మార్గాలంటే ఇక్కడిక్కడ గాల్లో తిరుగుతాయి, కానీ ఆయన మార్గాలు ఆకాశం కంటే ఎత్తైనవి. మనమే కొన్ని కొన్ని ఊహించుకుంటూ ఉంటాం. గొప్ప సంబంధాలు, గొప్ప స్నేహాలు, గొప్ప స్థాయిలో ఉండడం దేవుడు ప్రణాళిక ఏమో ఇది అని అనుకుంటే సార్లు అనుకుంటాం, నిరాశల్లో ఉంటాం. లేదా మన పట్ల అన్ని దూరాలు మూయబడి ఉండొచ్చు, దుఃఖంలో ఉండొచ్చు. ఇది దేవుడి చిత్తం కాదేమో అనుకుంటాం.
ఎందుకు కాదండి? దేవుడు మనల్ని హెచ్చించేవాడైనా తగ్గించేవాడైనా. మనం నిన్నటి దినం చెప్పుకున్నాం కదా ఒక మెసేజ్లో, ఆయన హెచ్చించగలడు, తగ్గించగలడు మనల్ని. ఆయన మనల్ని ఎంతగా హెచ్చిస్తాడో ఆయన మనం అంతగా లోబడి ఉండాలి. ఆయన మనల్ని తగ్గించాడన్నా లోబడి ఉండాలి. నువ్వు ఎలాగుంటున్నావని నీ ప్రవర్తన చూస్తాడు దేవుడు. నువ్వు ఈ చూడకుండా మనం ప్రయాణం సాగలేం. దేవుడు ప్రక్రియలను మనం విశ్వసించాలి. ఆయన కార్యాల ఆశ్చర్యకరుడైన, ఆయన పేరులోనే ఉంది ఆశ్చర్యకరుడని. కాబట్టి మన పట్ల ఏ ఆశ్చర్యమైన అద్భుతాలైనా చేయగలడు ఆయన, సమర్థుడు. కానీ నువ్వు విశ్వసించాలి. నేను ఉన్నత స్థానంలోకి వెళ్తేనే నా దేవుడికి ఇష్టం. నేను దరిద్రంలో ఉన్నాను, లేకపోతే నేను ఇన్ని కష్టాల మధ్యన ఉన్నాను, నేను ఏ పాపం చేశాను అనుకోకు. పాపాలన్నీ ఎప్పుడో మనం ఇంకా పాపంగా ఉన్నప్పుడే మన కొరకు ఆయన ప్రాణం పెట్టి మన కొరకు తిరిగి లేచారు. ఆయన పరిశుద్ధాత్మతో మనల్ని నడిపిస్తున్నాడు. ఎప్పుడైతే క్రీస్తు రక్షకును నువ్వు అంగీకరించావో నీ పాపాలన్నీ తుడిచిపోయినాయి. కానీ నువ్వు ఎప్పటికప్పుడు నీ హృదయాన్ని సరిచేసుకుంటూ, ఇంకా ఏమైనా పాపాలు అంటించుకుంటున్నావేమో సరిచేసుకుంటూ ఆయన వాక్యములో పట్టబడాలని నీ కొరకు నా కొరకు ఈ బైబిల్ ఇచ్చారు. ఆయన సంఘములో పాస్టర్గానే పెట్టారు. మరి అంతేకాదు, మనకి ఫోన్ ద్వారా కూడా వాక్యాలు మనకు అందేలా దేవుడు చేశాడు. ఎందుకంటే మన ఆత్మీయ జీవితంలో పడిపోకూడదని, సరి చేసుకుని స్థిరపడాలని. హల్లెలూయా. మరి అలా స్థిరపడే వరకైనా ఉంటున్నామా మనము? మనకు మేలు జరిగినప్పుడే ఇది దేవుడి చిత్తం అనుకుంటాం. మనకు కొన్ని కీడులు వచ్చినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు మనం ప్రతికూలంగా ఆలోచిస్తాం. ఎందుకు? ఏ మేలుని అనుభవించడానికి చేసాడా మనల్ని దేవుడు? కీడును అనుభవించలేమా? ఈ మాట ఎక్కడ ఉంటుందండి? యోబు గ్రంథములో ఉంటుందండి. తన సమస్త కుటుంబం కోల్పోతారు. భార్య అంటది, ఇంకా ఇంకెందుకు బ్రతుకున్నావు, దేవుడిని విసర్జించి నువ్వు చనిపో అంటది. అంటే అంటే అప్పుడు చెప్తాడు యోబు, మనం మేలు అనుభవిస్తామా, కీడు అనుభవించమా? మనం యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడని చెప్పాడండి. హల్లెలూయా. మనం కూడా ఎలా ఉండాలంటే, కొన్ని మనకు శ్రమలు వస్తాయి, తట్టుకోవాలి. ఆ శ్రమల మధ్యన నువ్వు దేవుని ఎలా కొన్ని సపోజ్ నేను చెప్తా అండి, మేము కారు తీసుకున్నాం. దేవుడు మాకు అర్హత లేకపోయినా మాకు కారు ఇచ్చాడు మా అల్లుడు వాళ్ళకి. కారు తీసుకున్న తర్వాత అల్లుడికి జాబు వ్యక్తి నాస్తికుడు, చాలా ఇబ్బందులు పెట్టాడు. పాపం అట్లే చాలా ఇబ్బంది పెట్టాడు మా అల్లుడు గారిని. ఇబ్బంది పెడుతున్నా అయినా సరే దేవుడిని నమ్ముకున్నారు కదా, దేవుడే చూసుకుంటాడులే, నా పని నేను చేసుకుంటూ పోవాలి అనుకుంటూ వెళ్తే జీతాలు తొక్కుపెట్టేస్తాడండి. జీతాలు తొక్కుపెట్టేసి మీరు క్రైస్తవులు మతాలు మార్చేస్తారు అలాగే ఇలాగ అనేసి జాబులోంచి తీసేయడం జరిగిందండి.
జాబులను తీసేస్తే ప్రభా నీ చిత్తం కాదేమో, నీకు స్తోత్రం, మరొక జాబ్ నువ్వు నాకు ఇస్తావు అనుకుని వచ్చేసి అలాగే మరొక జాబ్ చేయగానే ఇంకో వారం రోజుల్లోనే మరొక జాబు దేవుడు ఊహించిన రీతిగా సేమ్ జాబ్ ఇవ్వడం జరిగిందండి. హల్లెలూయా. అంతా దేవుడికి మహిమ. కానీ మధ్యలో అమ్మడెక్కలు ఉంటారు కదా, ఈ అమ్మడెక్కలు ఏమనివ్వరంటే, మీరు కారు కొనడం దేవుడికి ఇష్టం లేదేమో, కారు కొనకముందు నీ జాబ్ స్థిరంగానే ఉంది, మీరు కారు తీసుకోకముందు జాబ్ బాగానే ఉంది, మీరు పరిస్థితులు బాగానే ఉన్నాయి, ఈ కారు వచ్చాక మీ పరిస్థితులు ఎలాగున్నదేంటి, జాబ్ తీసాడు, జీతాలు తగ్గుపెట్టేసాడు, దేవుడి చిత్తం కాదేమో. అమ్మలెక్కలండి, మా ఇరుగు పొరుగు అమ్మలెక్కలు ఇలా మాట్లాడుతున్నారు. ఆహా, ఇలా మాట్లాడుకుంటున్నారని నాకు తెలియదు అసలు. తెలియక నేను ఊరికనే ఉండి ప్రార్థనలు చేసుకుంటే నాకు ఆ మాటలు చెవులు కనబడుతున్నాయి, ఏంటి ఇలా కనబడుతున్నాయని అడిగాను. ఇలా నేను ప్రార్థన చేసుకుంటుంటే ఇలా కనబడుతున్నాయి, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే నిజమేనమ్మా అంది. చూసారా, అసలు నేను ఎక్కడో ఉన్నాను, వాళ్ళు ఎక్కడో ఉన్నారు, ప్రార్థనలో దేవుడు నాకు చెప్తున్నారు. ఇవాళ అలాగే మాట్లాడతారు, ఇవి పట్టించుకోవాల్సిన పని లేదంటే అలాగే దేవుడు చెప్పినట్టుగా నడుచుకుంటున్నాము, మేమేమి అవి పట్టించుకుంటలేదని మా అత్తగా మా అల్లుడు గారు అదే చెప్పారండి. పాప అలాగే చెప్పింది. కొంతమంది ఏం చేస్తారంటే దేవుడు మేలుని అనుభవించి మనం తీసుకుంటాం, తీసుకున్న ముందు కూడా రకరకాల దర్శనాలు ఉన్నాయి అంటారు, రకరకాల వివాహం విషయంలో కూడా నా ఆ అబ్బాయి విషయంలో దేవుడు మంచి మాకు దర్శనాలు ఇచ్చారని చెప్తారు. వివాహం అయ్యి కొన్ని కష్టాలు మధ్యలో ఇరుకొస్తే నువ్వు ఇలాంటోడివే, నువ్వు ఇలాంటి దానివే, మీరు ఇలాంటి కుటుంబమే ఇలాగ అనుకుంటారు. అసలు అనుకోవచ్చు అలాగా? దేవుడు కలిపిన బంధం అది, కష్టమైన సుఖమైన భరించాలి, అంతే తప్ప ఇదిలో పెట్టుకొని అందరి ముందు అల్లరి చేసుకోరు కదా. అలాగే కొంతమంది జాబ్ వస్తుంది, జాబ్ చేస్తూ ఉండగా వివాహం జరిగితే వెంటనే ఆ జాబ్ పోద్ది, వివాహమే, ఇదిగో ఈ అమ్మాయి మంచిది కదా అందుకే నా కొడుకు జాబ్ పోయింది ఏంటి ఇలా అనుకుంటారు అసలు క్రైస్తవులు? రకరకాలుగా మాట్లాడుకుంటారు, ఏటో నరవనే నాలుకలాగా. దేవుణ్ణి నమ్ముకున్న వారు మేలు ఎంత అనుభవిస్తామో కీడు కూడా అనుభవించవలసిందే. ఎందుకంటే మేలు అనుభవించినప్పుడు మనము ఎక్కడ తప్పుపోతామని కొన్ని మనకి అడ్డుగోడలు దేవుడు వేస్తూ ఉంటాడండి. ఆ అడ్డుగోడల్లో కూడా దేవుని మహిమపరుస్తున్నామా కించపరుస్తున్నామా అన్నది ఆయన పరీక్షించుకుంటాడండి. హల్లెలూయా. ఆ పరీక్షలో మనం గెలిచామంటే దేవుని గెలిపించినట్టే. ప్రభా నీ చిత్తం అయ్యిందేమో అని ఆ విషయానికి నేను చెప్పగలను, నా కుటుంబం దేవుని మహిమపరుస్తుందండి. హల్లెలూయా. నేను చెప్పగలనండి ఆ విషయంలో. మరి మీరు చెప్పగలరా ఆ విషయంలో?
దేవుడు మీకు ఏదైనా ఒక మేలు ఇచ్చాడు, గొప్ప ఆశ్చర్యకార్యం చేశాడు. ఏ అదే సమయంలో నీకు సమస్య ఎదురైంది, సమస్యకి నువ్వు అడ్డుగోడగా నిలుచుంటున్నావా? వచ్చి నువ్వు వెళ్ళిపో, దేవుడిని చూసుకుంటాడు అంటున్నావా? ఆలోచించి మర్చిపోకండి. మనం అర్థం కాని విషయాల్లో మనం వెళుతూ ఉంటాం, మన ప్రయాణమే అర్థం కాని విషయం. కానీ నువ్వు దేవుడి చేపట్టుకుని నడుచుకుంటూ వెళ్తే ప్రతీది నీకు దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. పూర్తిగా ప్రయాణం చేస్తూ దుర్నవైన విశ్వాసంతో మనం ఆయనతో ఉండాలి. మనం ఆయన మీద నమ్మిక ఉంచుతూ ప్రయాణం సాగించు, ఇతరులకు హెల్ప్ చేస్తూ ఉండు. అనేక వారిని నీకు చో నీకు దేవుడు ఎంత ఇస్తే అంతగా నువ్వు బేదలను ఆదరించు, నీ విరుగు పొరుగు వారిని ఆదరించు. కష్టమని నీ దగ్గరకు వస్తే వారికి లేదు అనుకుంటే సహాయం చేయి, లేకపోతే లేదు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీకు వీలైనంత వరకు దేవుడి పరిచర్య చేసుకో. దేవుడు నీకు ఎలాగ ఏ కోణంలో నడిపిస్తే ఆ కోణంలో నడిచిపో. ఇలాంటి విషయాలు మనుషుల సహాయం అడక్కు. ఇదిగోండి పనాలు ఏంటి పనాల మీటింగ్కి నన్ను మెసేజ్ చెప్పడానికి అడిగారు, వెళ్ళనా వద్దా అని ఎవరిని అడగాలి? మనం దేవుణ్ణి అడగాలి. కొంతమంది ఏం చేస్తారంటే మనుషులను అడుగుతారు. ఆ మనుషులకేమో ఆ మీటింగ్ పెట్టే వాళ్ళు నచ్చదు, నచ్చకేమంటారు, వెళ్ళకని చెప్తారు. దేవుడు సువార్త ఆటంకపరిచేది ఎవరండి? దురాత్మలే. ఆత్మీయ మధ్యన తిరుగుతూ ఉంటే దురాత్మలు. ఒక బ్రదర్ని మనం ఏదైనా అడుగుతాం, ఆ ఓకే ప్రభు చిత్తమైతే నేను చెప్తానని వచ్చారనుకో, దేవుడికి స్తోత్రం అంటాం. అదే బ్రదరు మళ్ళీ వస్తారు, నేను ఇంకా సిద్ధపడలేదేమో, మరి ఎప్పుడైనా చూద్దాంలే అంటారు. అంటే మధ్యలో మనిషి ఆటంకపరిచారు కదా. ఈ మధ్యకాలంలో నేను ఒక బ్రదర్ యూట్యూబ్ ఛానల్కి సాక్షికాలు అడుగుతూ ఉంటాను కదండి. అలాగే కొంతమంది నేను అడుగుతూ ఉన్నాను, అందరూ ఓకే అన్నారు. ఒక బ్రదరు సిస్టరు, వాళ్ళు వేరే వేరే ప్రాంతం కానీ ఒక సంఘానికి సంబంధించిన వారే. అడిగితే ఇప్పుడు కాదులేండి చెప్తాను తర్వాత, కానీ సాక్షికాలండి. వారి సాక్షికాలు వెనకాల అనేక ఆత్మలు రక్షించబడతాయి. వారు అనేక సంఘాలకి వెళ్ళి కూడా సాక్షికాలు చెప్తున్నారు, నాకు ఆ విషయం తెలుసు అనుకుని నేను అడిగితే ఏమన్నారంటే, దేవుణ్ణి అడిగి కనిపెట్టి ప్రార్థన చేస్తాను ఈ మాట చెప్పి మినిమం సంవత్సరంన్నర పైన అయిపోయిందండి. ఇప్పటికీ దేవుడు జవాబు ఇవ్వలేదంటారా? మరి వెలత సంఘాలకి వెళ్ళి చెప్తున్నారు వీళ్ళ సాక్షికాలు. అంటే వీళ్ళు ఎవరైతే ఏ వ్యక్తి అయితే అడిగిందో ఆ వ్యక్తి వీళ్ళకి నచ్చట్లేదు, నచ్చక ఆ వ్యక్తితో వీళ్ళు సాక్ష్యం పంచుకోలేకపోతున్నారు, ఆ వ్యక్తి పెట్టిన మీటింగ్కి వెళ్ళలేకపోతున్నారు. ఇలాంటి పచ్చపత ప్రేమలు దేవుడు చూపించలేదండి. అవకాశాన్ని పెట్టి దేవుడి పరిచయలో నువ్వు వాడబడు. ఎవరు పిలిచినా ప్రభు చిత్తంలో లోబడి వెళ్ళు. మనుషుల చిత్తానికి ఆటంకపరకు, నువ్వు దేవుడి చిత్తానికి లోబడి వెళ్ళు. అంతేకాదండి, దేవుడి పరిచర్య నీకు అవకాశం ఉన్న కోణములన్నింటినీ చేసుకుంటూ వెళ్ళు.
నువ్వు అన్నిటినీ చేసుకుంటూ వెళ్ళు. దేవుడు పిలుపు నీకు ఉందంటే లేదు నేను జాబ్ చేసి సంపాదించి ఇస్తానని అనుకో. పిలుపు ఉంటే పిలుపుని ప్రకారంగా నడుచుకుని వెళ్ళు. ఎందుకంటే దేవుడు ఆశ్చర్యకరుడైన అద్భుతాలు చేస్తాడు. ఆయన చేసే కార్యాలు మన కంటికి మనకు ఘోషించవండి. ఆయన కార్యాలు మనం చూడలేం. అంత గొప్పగా మన పట్ల ప్రణాళిక వేసి ఉంచాడండి. కాబట్టి లోతుగా ఆయనతో లోతుగా ఉన్నవారికే మనుషుల మాటలు పట్టించుకోడు. ఎడమకు కానీ కుడుముకు కానీ తిరుగు చూడరు. తిన్ననమైన మార్గములో ప్రభు వైపు నడుస్తారండి. హల్లెలూయా. ఇప్పుడు నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. నువ్వు ఎన్నడికి వెళ్ళని ప్రదేశాలకు నిన్ను తీసుకెళ్ళి నిలబెట్టబోతున్నాడు. ఎన్నడు చూడని ఆదరణ నువ్వు పొందుకుంటావు. దేవుడు నీ కొరకు కొత్త క్రియలు ఒకటి చేయబోతున్నాడని నీవు తెలుసుకో. ఎప్పుడైతే క్రీ క్రీస్తుతో సంపూర్ణంగా నడుస్తూ లోతుగా ఉంటావో, ఆయనతో సావాసం కలిగి ఉంటావో, విశ్వాసం కలిగి ఉంటావో, నిండు దీవెనలు నీవు పొందుకుంటావు. నిండు సంతోషంతో నువ్వు నడుస్తూ ఉంటావు. మరి ఆయనతో లోతుగా సావాసం కలిగి ఉన్నావా? మనుషులతో కలిసి ఉన్నావా? నీకు నీవే పరిశీలించే టైటిల్ ఏమొచ్చిందండి? దేవుడు ప్రక్రియలు. అంటే దేవుడు చేసే కార్యాలు చూసేవారుగా ఉండాలి మనం. ఇక్కడ కీర్తనకారులు చెప్తున్నారు కదా, నేటికి ఆయన స్తుతిస్తున్నాయి అంటే అండి, ఆయన చెప్పిన ప్రకారంగా స్థిరపడి ఉన్నాయంట. మరి మనం ఎందుకు స్థిరపడలేకపోతున్నాం? ఈ రోజు నుంచి అయినా స్థిరపడేవారుగా, ఆయన మాట చెప్పును నడుచుకునేవారుగా ఉందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.